హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి నాసిక్లోని త్రయంబకేశ్వర టెంపుల్ అండి. ఈ దేవాలయం రెండు వందల అరవై ఎనిమిది సంవత్సరాల నాటిది. మహారాష్ట్రలో ఈ క్షేత్రం నాసిక్ పట్టణానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. త్రయంబకం లేదా త్రయంబకేశ్వర అని పిలిచే ఈ క్షేత్రాన్ని గోదావరి జన్మస్థలంగా పిలుస్తారు. గోదావరి నది ప్రవహించే బ్రహ్మగిరి అనే పర్వతం సమీపంలో ఉన్న శివుని త్రయంబకేశ్వర ఆలయం. ఈ ఆలయం నాసిక్ బ్రహ్మగిరి, కలిగిరి, నీలగిరి అనే మూడు కొండల దిగువన పచ్చని చెట్ల మధ్య ఉంటుంది. ఇది పన్నెండు ప్రధాన జ్యోతిర్లింగ ఆలయాల్లో ఒకటి. గోదావరి జన్మస్థలం వద్ద త్రయంబకేశ్వర శివాలయం నిర్మించారు. గోదావరి నది నాసిక్లో పుట్టి ఆ రాష్ట్రం నుంచి ప్రవహిస్తూ ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేద వద్ద బంగాళాఖాతం వద్ద కలుస్తుంది. గంగా నది తర్వాత భారతదేశంలో రెండో పొడవైన నదిగా గోదావరి నది. ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇక్కడున్న జ్యోతిర్లింగం ఇతర జ్యోతిర్లింగాలతో పోలిస్తే దీనికో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో శివుడు మహామృత్యుంజయ రూపంలో ప్రతిష్ఠించారు. అంతేకాదు, త్రిమూర్తి లింగాలుగా ప్రతిష్ఠించిన ఏకైక జ్యోతిర్లింగం ఇదే. ఈ జ్యోతిర్లింగాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని త్రిమూర్తులుగా చెప్తారు. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు ఉన్నాయి. తూర్పు ద్వారం ప్రారంభం, పశ్చిమ ద్వారం పరమ పరపాక్విత, ఉత్తర ద్వారం ద్యోతకం, దక్షిణ ద్వారం పూర్తిని అని చెప్తారు. ఈ త్రిమూర్తి లింగం బంగారు ముసుగుతో ఉన్న ఆభరణంతో కప్పబడి ఉంటుంది. కాలసర్ప దోష నివారణకు శివుణ్ణి ఆరాధిస్తారు. ఈ ఆలయం గోదావరి నది ఒడ్డున నల్లరాతితో నిర్మించబడింది. అయితే ఈ క్షేత్రానికి గోదావరి జన్మస్థలం కొన్ని వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. గర్భగుడికి బయట వైపుగా నాలుగు ద్వారాల్లో మండపం ఉంటుంది. గర్భగుడిలో కల్లా శివలింగం భూమికి కొంత దిగువలో ఉంటుంది. దాని నుంచి నిరంతరం నీటి ఊట ఊరుతూ ఉంటుంది. అది దేవాలయం పక్కనే ఉన్న కుశవర్తనం అనే సరోవరంలో కలుస్తుంది. కుశ అంటే దర్భ, వర్తనం అంటే తీర్థం. దీనిలో స్నానం చేయడం వలన సర్వ పాపాలు, రోగాలు పోతాయి. గౌతముడు శివుడు మెప్పించి గంగను తీసుకువచ్చి ప్రారంభంలో తన చేతినున్న దర్భతో గౌతముడి చుట్టూ తిప్పాడు. అలా తిప్పిన ఆవర్తనమైన చోటు బ్రహ్మగిరి నుంచి గంగా నేలకు దిగి గోదావరి ప్రవహించడం మొదలైంది. ఆలయం నలువైపులా ఇరవై అడుగుల ఎత్తున రాతి గోడలు ఉన్నాయి. ఈ ఆలయం పంచధాతులతో నిర్మించిన ధ్వజస్తంభం ఇక్కడ మరో ఆకర్షణీయం. శివాలయం ఎదురుగా నంది మండపం గుండా గుడి అంతర్భాగానికి చేరుకోవచ్చు. చిరుదీపకాంతులతో జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవచ్చు. లింగం బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపాలుగా ఉంటుంది. ఇటువంటి అద్వితీయమైన విశేషం ఇక్కడ ఒక్క చోటనే కనిపిస్తుంది. ప్రతిరోజు చేసే అభిషేకం వల్ల ఆ రూపాల్లో స్పష్టత లోపించింది. లింగానికి త్రిమూర్తులతో చేసే బంగారు తొడుగును తొడిగారు. రత్నాలతో చే తయారు చేసిన కిరీటాన్ని పెట్టారు. పేష్వా కాలం నుంచి ఈ త్రయంబకేశ్వరుని స్వర్ణభూషితుడుగా అలంకరిస్తున్నారు. ప్రతి సోమవారం కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి రోజున కుశావర్తనం తీర్థానికి తీసుకువెళ్ళి తర్వాత ఊరేగించేవారు. ఒకప్పుడు నాసిక్ మణిగా పిలిచే నీలమణి కూడా అలంకారానికి వాడేవాళ్ళు. ఈ కుశావర్తనం తీర్థం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చి కుంభమేళకు ఆరంభ స్థలం. ఇక్కడ సాధువులు స్నానం చేయడానికి ఇక్కడకే వస్తారు. మొదటిగా సాధువులు స్నానం చేశాకే సామాన్య మనుషులకు అనుమతి ఇస్తారు. గతంలో జరిగిన కుంభమేళాలో వైష్ణవులు మరియు సాధువుల మధ్య జరిగిన వివాదంలో వందల మంది చనిపోయారు. అప్పుడు ఎవరు ముందు స్నానం చేయాలో, ఎక్కడ చేయాలో చెప్పారు. వైష్ణవ సాధువులు పంచవటి దగ్గర ప్రవహించే రామకుండలో స్నానం ఆచరిస్తారు. శైవ సాధువులు కుశావర్తనంలో పుణ్య స్నానాలు ఆచరిస్తారు. గోదావరి నది కుశావర్త నది నుంచి రామకుండలోకి ప్రవహిస్తుంది. అందువలన ఈ రెండు కుండలు పవిత్రమైనవి. భక్తులు ఎక్కువగా కుశావర్తనంలో స్నానం చేయడానికి ఎక్కువగా మక్కువ చూపిస్తారు. గౌతమ మహర్షి తనకు ఉన్న గోహత్య పాపాన్ని సైతం ఈ కుశావర్తనంలో స్నానం ఆచరించడం వలన పోగొట్టుకున్నాడు. బ్రహ్మగిరి ఇది సముద్ర మట్టానికి నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. త్రయంబకేశ్వర పట్టణానికి పద్దెనిమిది వందల ఎత్తులో ఉంటుంది. ఈ పర్వతం శివ స్వరూపంగా చెప్తారు. త్రయంబకేశ్వరం నుంచి బ్రహ్మగిరికి అరగంట పడుతుంది. బ్రహ్మగిరి పర్వతం మధ్యలో చేరుకుంటారు. ఆ తర్వాత కాలినడకన కాలినడకన బ్రహ్మగిరిపై గంగాధర్, త్రయంబక, రామలక్ష్మణ, వరాహి, గంగాసాగర్ అనే చోట ప్రత్యక్షమై మాయమైపోయింది. దాంతో ఆ తీర్థంలో మునగకలు వేయలేక ఒక చోటే వెలిసి నీటి ప్రవాహం చుట్టూ గడ్డి వేసి ఎటు వెళ్లకుండా ఆపి స్నానం చేశాడు గౌతముడు. అదే కుశావర్తనం. త్రయంబకేశ్వర ఆలయంలో నారాయణ బలి పూజ, నాగబలి పూజ, కాలసర్ప పూజ, త్రిపీఠ శ్రద్ధ పూజ, కుంభ వివాహం, మహామృత్యుంజయ పూజలు, రుద్రాభిషేకం వంటి ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. అత్యుత్తమ పండిత గ్రూపులతో ఒక్కటిగా ఈ ఆచారాలన్నిటినీ నిర్వహించడం చాలా ఆశాజనకంగా ఉంటుంది. త్రిమూర్తులు ఒకే చోట లింగ రూపంలో ఉంటారు. అందుకే ఈ స్వామిని త్రయంబకేశ్వరుడుగా పిలుస్తారు. త్రిమూర్తులతో పాటు ఆదిశక్తి, ఆదిపరాశక్తి, ముక్కోటి దేవతలు ఇక్కడే కొలువు ఉన్నారని చెప్తారు.
ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఋషులు, సాధువులు నివసించేవారు. సప్త ఋషులు ఒక్కసారిగా గౌతమ్ మహర్షి అహల్యతో కలిసి ఇక్కడే ఉండేవారు. ఒకానొక సమయంలో కరువు సంభవించగా గౌతమ్ మహర్షి తన తపోశక్తితో ఒక సదస్సును సృష్టించాడు. అహల్యతో పాటు మిగిలిన ఋషి పత్ పత్నాలు ఆ సదస్సులో నీటినే ఉపయోగించేవారు. అయినా కూడా గౌతమ్ మహర్షి దంపతుల పట్ల మిగిలిన వారు అసూయ పడేవారు. గౌతముడు ఇబ్బంది పెట్టాలనుకునే ఋషులంతా గణపతి కోసం తపస్సు చేశారట. గణేశుడు ప్రత్యక్షం కావడంతో అంతా కలిసి గౌతమ్ మహర్షి వద్ద ఉన్న గోవు చనిపోయేలా చేయమని అడిగారట. వినాయకుడు వారిచ్చిన వాళ్ళ వినకపోవడంతో చివరికి వరణ వరాన్ని ప్రసాదించాడు. కొన్ని రోజులకు ప పంట చేలో మేస్తున్న తన గోవును గౌతమ్ మహర్షి దర్భపుల్లతో అందలించగా గాయపడి చనిపోయిందట. అదే అదనంగా భావించిన ఋషులంతా గోహత్య మహాపాపాన్ని చెబుతూ పరిహారంగా ఈ ప్రాంతంలో గంగ పారేలా చేయమని ఆదేశించారు. గౌతమ్ మహర్షి అహల్యతో కలిసి శివుడి కోసం తపస్సు చేయడంతో కొన్నాళ్లకు స్వామి బ్రహ్మ, విష్ణు, ఆదిపరాశక్తితో కలిసి ప్రత్యక్షమయ్యాడట. గౌతముడు కోరిక మేరకు శివుడు తన జటాజుటం నుంచి ఒక జటను విసరగా అది ఈ ప్రాంతం బ్రహ్మగిరి పర్వతంపై పడి అక్కడి నుంచి ప్రవహిస్తూ కింద చేరిందట. అలా గోదావరి ఆవిర్భావం ఇక్కడే జరిగిందని ప్రతీతి. త్రిమూర్తులు ఆదిపరాశక్తి స్వయంభుగా వెలిసిన ఈ ప్రాంతం జ్యోతిర్లింగంగా మారింది. ఇక్కడ త్రిమూర్తులు విడివిడిగా కాకుండా ఒకే పానవటంపై లింగ రూపంలో కనిపిస్తుంది. ఇతర ఆలయాల మాదిరిగా త్రయంబకేశ్వరంలో గర్భగుడి ఎదురుగా నంది విగ్రహం ఉండదు. నందీశ్వరుడికి విడిగా మందిరం ఉంటుంది. భక్తులు ముందుగా నందీశ్వరుని దర్శించుకొని పరమేశ్వరుని చూడాలనేదే నియమం. గర్భగుడిలో పానవటం లోపల నిరంతరం జలం వస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుందనేది ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు.